Hello friends, welcome back to our channel. తొమ్మిది సంవత్సరాల్లో అరవై నాలుగు ముస్లిం అమ్మాయిలు హిందూ అబ్బాయిలను వివాహం చేసుకున్నారు. పూర్తి వివరాల్లోకి వెళితే గత తొమ్మిదేళ్లలో బరేలీ జిల్లాలో అరవై నాలుగు మంది ముస్లిం యువతులను మతం మార్చి హిందూ యువకులతో పెళ్లి చేసిన పండిట్ కేకే శంఖధర్ వార్తల్లో నిలిచాడు. అతడికి హత్య బెదిరింపులు వస్తున్నాయి. ఇందుకోసం ఎస్ఎస్పీకి భద్రత కల్పించాలని డిమాండ్ చేశారు. ఆగస్టు నుంచి ముని ఆశ్రమంలో నివసించే యాభై ఆరేళ్ల పండిట్ శంఖధర్ అఖిలేష్ ఒక ముస్లిం అమ్మాయిని హిందూ అబ్బాయితో వివాహం చేశాడు. ఇటీవల ముస్లిం యువతి ఇరామ్ జైదీ స్వాతిగా మారి తన ప్రేమికుడు సమ్మతితో హిందూ సంప్రదాయం ప్రకారం వివాహం చేసుకుంది. కాగా షహనాజ్ అలియాస్ సుమన్ అజయ్ను వివాహం చేసుకున్నాడు. శంఖధరుడు వారిద్దరికీ వివాహం జరిపించారు. కేకే శంఖధర్తో మాట్లాడినప్పుడు అతను అరవై నాలుగు మంది అమ్మాయిల అఫిడవిట్లను కూడా చూపించాడు. ముస్లింలుగా ఉండి తమ ఇష్టానుసారం హిందువులుగా మారిన అమ్మాయిలు వీరే. ఇక్కడ ఈ అమ్మాయిలందరూ తమ ప్రేమికుణ్ణి అంటే హిందూ అబ్బాయిలను పెళ్లి చేసుకున్నారు. హిందూ అబ్బాయిలను పెళ్లి చేసుకున్నందుకు ముస్లిం యువతులను పదిహేను రోజుల్లో మూడుసార్లు బెదిరించారని కేకే శంఖధర్ తెలిపారు. గత వారం ఓ వ్యక్తి కత్తితో అతన్ని వెంబడించాడు. అనంతరం గుర్తు తెలియని నంబర్కు ఫోన్ చేసి బెదిరింపులకు పాల్పడుతున్నారు. యూపీలోని రాంపూర్లోని పరంకుప్పు గ్రామానికి చెందిన కేకే శంఖధర్ వృత్తిరీత్యా పండిట. అతని తండ్రి మరియు తాత కూడా వృత్తిరీత్యా పండితులు. ఇప్పుడు పండిట్ శ్రీ అగస్త్యముని బరేలీలోని మణినాథ్ ఆశ్రమ పూజారి. గత నాలుగు దశాబ్దాలుగా ఆలయ పనులు కూడా ఎవరు నిర్వహిస్తున్నారు. పండిట్ కేకే శంఖధర్ మాట్లాడుతూ, నాకు హిందుత్వ వృత్తి ఉంది. నేను జాతీయవాదిని. దేశం కోసం ఈ పని చేస్తున్నాను. నేను ఎలాంటి చట్టవిరుద్ధమైన పని చేయడం లేదు. పెద్దలైన అమ్మాయిలు వారి సొంత నిర్ణయం తీసుకునే మరియు వారి స్వంత ఇష్టానుసారం వివాహం చేసుకునే హక్కు వారికి ఉంది. దేశ ప్రయోజనాల దృష్ట్యా నేను ఈ నిర్ణయాన్ని ముందుకు తీసుకువెళ్లి హిందూ ఆచారాల ప్రకారం పెళ్లి చేస్తున్నాను. హిందుత్వం అంటే జాతీయవాదం. హిందువులు తగ్గినప్పుడల్లా అక్కడ దారుణాలు జరిగాయి. పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్ వరకు దురాఘాతాలు మొదలయ్యాయి. కశ్మీర్లో అన్నీ చూశాం. దేశభక్తి కోసం ఈ పని చేస్తున్నారు. ప్రజలు నన్ను ఏదైనా పిలవనివ్వండి, కానీ నేను జాతీయవాదిని. రెండు వేల పంతొమ్మిదిలోనే నాథూరాం గాడ్సే త్యాగ దినాన్ని జరుపుకున్నందుకు పోలీసులు జైలుకు పంపారు. ఏడు రోజులు జైలు జీవితం గడిపారు. భద్రతకు సంబంధించి ఎస్ఎస్పీ అఖిలేష్ చౌరాసియా ఎల్ఐయు నుంచి విచారణ జరుపుతామని హామీ ఇచ్చారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.